ఏమంటివి ఏమంటివి జాతీయల సోత నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ పెట్టిది అది తుభుక్షాకరమైన నీ సంబంధం ఎట్టిదిలో పుట్టిదివి కథయ్య నీదే కులము అంతేగాక ఈ కుల గురువైన వశిస్థుడు తెవకీ వేషయగు పుత్రుడు కాడా ఆయనదే కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధతి అందు శక్తిని ఆ శక్తి చండగాలయంలో పరాశరుని ఆ పరాశరుని పళ్ళు పలుచైన మత్స్యగంధయందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండులైన మా పిల పిత పితామహి అంబికతో నా తండ్రిని పిల పితామహి అంబాలికతో నా పిల తండ్రి పాండురాజును మా ఇంటి దా నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని కలలేదా సంకరమైన మా గురువంశము తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్ర అభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ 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 శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా కర్తలం అందిద్దాం సార్